జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు 42వ సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ 42వ సర్గలో భగీరథుడు గంగానదిని దివి నుండి భూమికి కొని వచ్చుటకు ప్రయత్నించుట. కాబట్టి దీనికి ముందు సర్గలు ఏం చేశారంటే ఈ యొక్క అశ్వమేధాన్ని, అశ్వాన్ని పట్టు తీసుకొచ్చాడు కపిల మహర్షి ఆశ్రమం నుంచి. తీసుకొచ్చిన తర్వాత యజ్ఞం పూర్తి అయిపోయింది. పూర్తి అయిన తర్వాత జరిగిన విశేషాలు మనం వాళ్ళు తెలుసుకుందాము. ఓ రామ, సగరుడు స్వర్గస్థుడు కాగా మంత్రులందరూ కూడా న్యాయసమ్మత ధర్మబుద్ధి గల అంశమంతుడే రాజు కావాలని కోరుకున్నారు. ఎప్పుడైతే మనవడు, పౌత్రుడు, ఎవరు మనవడు, సగరుడు మనవడు ఉన్నాడు. ఇప్పుడు ఈయనే రాజు కావాలని మిగతా వాళ్ళందరూ కోరుకున్నారట. కోరుకున్నప్పటికీ అప్పుడు ఆయన్ని రాజుగా చేసుకున్నారు. ఓ రఘునందన, అంతటి మిక్కిలి ఉత్తమమైన అంశమంతుడు రాజు అయ్యాడు. అయిన తర్వాత అతని కుమారుడు పేరు దిలీపుడు. అతడు మిక్కిలి సుప్రసిద్ధుడు. ఇప్పుడు అంశుమంతుడు కుమారుడు దిలీపుడు అనమాట. అంశుమంతుడు తన కుమారుడైన దిలీపునికి ఆయన కొద్ది కాలం చేశాడు. చేసి దిలీపునకు రాజ్యభారం అంతా అప్పగించి గంగావతారార్థమై పవిత్రమైన హిమత్ పర్వతం శిఖర భాగమున తీవ్రమైన తపం ఆచరించాడు. ఎందుకంటే పుణ్యోదకాలు జరగలేదు వీళ్ళకి, తండ్రులు తాతలకి తండ్రులకి జరగపోయేటప్పటికి ఏమవుతుంది, ఈ వీళ్ళకి పుణ్యలోకాలకి చేరరు వీళ్ళు. ఇప్పుడు దీని ఆలోచనతో ఈయన హిమత్ పర్వతంకి వెళ్ళి తపస్సు చేసుకుంటున్నాడు. ఎందుకు? గంగాదేవిని భూమి మీదకి తీసుకురావాలి. ఖ్యాతికి ఎక్కిన వాడు తపోధనుడైన అంశమంతుడు 32,000 సంవత్సరాలు తపమాచరించి స్వర్గానికి చేరాడు. ఈయన 32,000 సంవత్సరాలు చేసేసి తపస్సు చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడంట. మిగిలిన తేజస్వి అయిన దిలీపుడు తన తాతల యొక్క అకాల మరణ వార్త విని, ఈ 60,000 మంది పుత్రుల గురించి అకాల మరణ వార్త విని ఖిన్నుడయ్యను. వారికి సద్గతులు కలుగుటకై తన తండ్రి తీవ్ర తపమనర్చియు లక్ష్య సిద్ధింపక ముందే అతడు స్వర్గస్థుడైనందుకు మిక్కిలి చింతాక్రాంతుడై కర్తవ్యం నిర్ణయించుకోలేకపోయాడంట. ఆయన కూడా చింతాక్రాంతుడై ఏం చేయాలో ఆయనకి అర్థం కావట్లా, ఎందుకంటే వాళ్ళకి సద్గతులు రాలేదు. దివి నుండి భూమికి గంగావతారం సాధించిన ఎట్లు, గంగోదకతో పితామహులకు తర్పణాలు సమర్పించిన ఎట్లు, ఇక వారిని తరింపు చేయటెట్లు అని అతడు తీవ్రంగా ఆలోచింపసాగాడు. నిత్యము ధర్మకార్య నిరతుడై సుప్రసిద్ధుడైన దిలీపుడు తాతలను తరింపు చేయ ఆలోచనతో మునిగి ఉండాడు. కొంతకాలం ఆయనకు భగీరథుడు అను కుమారుడు కలిగాడు. దిలీపుడికి భగీరథుడు కుమారుడు కలిగాడట.
అతడు పరమ ధార్మికుడు వాసిగంచును. మిక్కిలి పరాక్రమ సంపన్నుడైన దిలీప మహారాజు పెక్కు యజ్ఞాలు చేశాడు. అతడు 30,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఓ రామ, అతడు తన 60,000 మంది ముత్తాతలను ఉత్తరించుకున్నట్టుకు తగు నిర్ణయం తీసుకునేలేకపోయాడు. అంటే ఆ గంగాదేవిని తీసుకొచ్చేదాన్ని ఆయన కూడా సరిగా నిర్ణయం చేయలేకపోయాడు. ఆ నరేంద్రుడు తన కుమారుడైన భగీరథునికి రాజ్యం అప్పగించి మనోవ్యాధితో కాలధర్మం చేశాడు. మనోవ్యాధి వచ్చేసి మనసుకి ఎప్పుడైతే చింతన చేస్తామో, పని జరగలేదు చింతన చేస్తామో, ఇక మనోవ్యాధి వచ్చేసింది. మనోవ్యాధితో ఆయన కూడా కాలధర్మం చేశాడు, చనిపోయాడు. చనిపోయేటప్పుడు అతను తన పుణ్యఫలం చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అతను తను చేసుకున్న పుణ్యఫలం వల్ల అతను స్వర్గానికి వెళ్ళిపోయాడట. ఓ రఘురామ, ధార్మికుడు రాజర్షియు మిక్కిలి పరాక్రమశాలి అయిన భగీరథునకు సంతానం లేదు. ఆయనకి సంతానం లేదంట, భగీరథుడికి సంతానం లేదు. ఆయన అతడు పుత్రుల కొరకై తహతహ పడుచున్నాడు, కానీ అతని కోరిక కూడా నెరవేరలేదు. ఓ రఘునందన, అంతటా భగీరథుడు అతని కోరిక నెరవేరాల. అప్పుడు ఏం చేస్తున్నాడు భగీరథుడు? ఓ రఘునందన, అంతటా భగీరథుడు గంగను దివి నుండి భూమికి అవతరింపచేయు సంకల్పంతో తన రాజ్యమునంతా కూడా మంత్రులకు అప్పచెప్పేశాడు. ఇచ్చేసి తపమనర్చుడికై హిమవత్పర్వతమును గల గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. ఒక గోకర్ణం అనే క్షేత్రానికి చేరుకున్నాడు. అతడు ఆ క్షేత్రమునకు మాసమునకు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకొనుచు జితేంద్రుడై ఊర్ధ్వబాహు అయి పంచాగ్నుల మధ్య దీర్ఘకాలం తపము చేయసాగాడు. ఓ మహాబాహు అయిన ఓ రామ, ఈ మహాత్ముడైన భగీరథ మహారాజు అట్లు తన తీవ్రమైన తపస్సును కొనసాగించుచుండగా వేలాది సంవత్సరాలు గడిచిపోయింది. ఆయన కూడా తపం ఆచరిస్తున్నాడు, వేలాది సంవత్సరాలు గడిచిపోతున్నాయి. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఆయన తపస్సుకు మిక్కిలి సంప్రీతుడైన. ఎప్పుడైతే సృష్టికర్త బ్రహ్మని మెప్పించాడు, ఆయన సంతృప్తి పడ్డాడు. పిమ్మట ఆ పితామహుడు దేవతలతో కూడి తపస్వి అయి మహాత్ముడైన భగీరథుని ఎదుట నిలబడి ఇట్లా అన్నాడు. ఇట్లా నిలబడి అంట తపస్సు ఆయన సంతోషించి వచ్చాడు. ఓ మహానుభావ, ఓ భగీరథ మహారాజా, తీవ్రమైన నీ తపస్సుకు నేను మెచ్చాను. నీ తపస్సు వల్ల నేను ఆనందపడ్డాను, నేను చాలా ఆనందపడ్డాను. ఓ సువ్రత, వరము కోరుకో, నీకు కావలసిన వరము కోరుకోమంటున్నాడు. మహాబాహుడును మహా తేజస్వి అయిన భగీరథుడు అంజలి ఘటించి బ్రహ్మదేవుని సమీపం నిలిచి ఆయన తిట్లనెను. ఓ బ్రహ్మదేవ, నా తపస్సు మీకు తృప్తిని గూర్చినచో ఆ తప ఫలముగా సగరపుత్రులందరికీ నా జలాంజులు చేరునట్లు అనుగ్రహింపుడు అంటూ ఆ మహాత్ముల యొక్క భస్మరాశి గంగా జలములతో తడిసిన పిమ్మట మా ముత్తాతలందరూ కూడా శాశ్వతంగా స్వర్గ నివాసులు అవుదురుగాక బట్టి అది కోరుకుంటున్నాడు. ఓ దేవా, మా ఇక్ష్వాకు వంశము సంతానమును ప్రసాదింపుము. మా ఇక్ష్వాకు వంశంలో సంతానం లేదు కాబట్టి సంతానాన్ని ప్రసాదించుము. మా వంశం ఇంతటితో ఆగిపోరాదు. ఇదియే నేను కోరుకొను రెండవ వరము అని బ్రహ్మదేవుణ్ణి అడుగుతున్నాను అనమాట.
సమస్త లోకములను సృష్టించిన వాడైన బ్రహ్మ భగీరథుని మాటలు విని శుభంకరములైన మధురవచనంతో ఇట్లుండివెను. ఓ ఇక్ష్వాకు వంశవర్ధన మహారథ భగీరథ, నీ మనోరథం మిక్కిలి ఉత్తమమైనది, అట్లే అగుగాక, నీకు శుభమగుగాక అని తెలియజేశాడు. ఈ గంగానది హిమవత్ పర్వతం నుండి ఉద్భవించింది. ఈమె హిమవంతుని పెద్ద కూతురు. ఈమెని ధరించుటకు, ఈమె రావాలంటే ఈమెని భరించాల, కింద భరించుటకు ఒక పరమశివుడు మాత్రమే సమర్థుడు. కనుక ఆయనను ఆశ్రయించవలెను. కాబట్టి నువ్వు ఎవరిని ఆశ్రయించాలి? ఆ గంగాదేవి దిగాలంటే దానికి భరాయించేది పరమశివుడు, శివుడు మాత్రమే. కాబట్టి ఆయన ఆశ్రయించు అని చెప్తాడు బ్రహ్మ. గంగా ప్రవాహం యొక్క వేగ ధాటికి భూమి తట్టుకోలేదు. ఒక్కసారి పైకి దిగిందంటే భూమి తట్టుకోలేదు. ఆ గంగను ధరింపగల శక్తిమంతుడు పరమేశ్వరుడు మాత్రమే, ఇతరులకు అది అసాధ్యము అని తెలియజేస్తున్నాం. చేస్తూ రాస్తూ ఇట్లు పలికిన పిమ్మట బ్రహ్మదేవుడు గంగతో కూడా ఏమంటున్నాడు? బిడ్డ, ఈ రాజును అనుగ్రహము అని పలికి దేవతలతో కూడా మరుద్గణంతో కూడా స్వర్గానికి వెళ్ళిపోయాడు ఆయన బ్రహ్మదేవుడు. కాబట్టి వాల్మీకి మహర్షి గారు ఈ 42వ సర్గని 25 శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే ద్విచతుర్వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 42వ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.